Bigg Boss Telugu season eight ముగిసింది. ఈసారి టైటిల్ విజేతగా నిఖిల్ నిలిచారు. టాప్ ఫైవ్లో ఉన్న అవినాష్ ఫినాలే ఎపిసోడ్లో ముందు ఎలిమినేట్ అయ్యారు. ఈసారి బిగ్ బాస్ హౌస్లో కాస్తో కోస్తో ఎంటర్టైన్మెంట్ వచ్చిందంటే అది ఇద్దరి వల్లనే చెప్పొచ్చు. ఒకరు అవినాష్ అయితే మరొకరు రోహిణి. గతంలో వీరిద్దరూ బిగ్ బాస్లో పాల్గొన్నారు, కానీ ఈసారి మాత్రం అదరగొట్టేశారు గేమ్తో. ఆటతో అలరించారు, తన కామెడీతో నవ్వులు పూయించారు, అభిమానుల మనసు గెలుచుకున్నారు. ఫినాలేకి ముందు రోహిణి ఎలిమినేట్ అయితే ఈ సీజన్ తొలి ఫైనలిస్ట్గా అవినాష్ నిలిచి టాప్ ఫైవ్లో అడుగుపెట్టాడు. ఇక ఫినాలేకి వచ్చిన గౌతమ్, నిఖిల్, ప్రేరణ, నబీల్తో పోలిస్తే అవినాష్కి ఓటింగ్ శాతం తక్కువే. సో గతంలో నాలుగో సీజన్లో కూడా అవినాష్ వైల్డ్ కార్డ్గానే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు, టాప్ సెవెన్ వరకు వచ్చాడు, కానీ ఫైనల్కు రాలేకపోయాడు. ఈసారి మాత్రం కొద్దిలో ఎలిమినేట్ అయ్యేవాడు, కానీ చాకచక్యంగా ఫినాలేలో అడుగుపెట్టేశాడు, ఆటతో అలరించాడు. అయితే ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఐదో వారం బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన అవినాష్ చివరి వరకు తన ఆటతో అలరించాడు. దాదాపు పది వారాల పాటు హౌస్లో తనదైన శైలిలో ఆకట్టుకున్నాడు. అవినాష్కి ఎంత రెమ్యునరేషన్ అందిందనేది చూస్తే అవినాష్కి భారీగానే రెమ్యునరేషన్ ఇచ్చారట. ఈసారి వారానికి మూడు లక్షల రూపాయల చొప్పున రెమ్యునరేషన్ అందుకున్నాడు. సుమారు పది వారాలకి ముప్పై లక్షల రూపాయల వరకు అవినాష్ రెమ్యునరేషన్ పొందాడు. వాస్తవానికి వైల్డ్ కార్డ్ ద్వారా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అడుగుపెట్టాడు అవినాష్. ముఖ్యంగా తన కామెడీతో ప్రేక్షకులను అలరించడమే కాదు, తన అద్భుతమైన పెర్ఫార్మెన్స్తో ఆట తీరుతో అందరి హృదయాలు గెలుచుకున్నాడు. ఇప్పుడు టాప్ ఫైవ్కి మొదటి ఫైనలిస్ట్గా టికెట్ టు ఫినాలేలో గెలిచి మొదటి ఫైనలిస్ట్గా నిలిచిన అవినాష్ ఐదవ ఇంటి సభ్యుడిగా బయటకు వచ్చాడు. కానీ ఈసారి సీజన్లో మంచి ఎంటర్టైనర్గా పేరు సంపాదించుకున్నాడు. పలుసార్లు నాగార్జున కూడా ఇదే విషయాన్ని తెలియజేశారు. బిగ్ బాస్ సీజన్ ఫోర్లో పాల్గొనడానికి జబర్దస్త్ కామెడీ షో అగ్రిమెంట్ ప్రకారం అక్కడ అగ్రిమెంట్ని క్లోజ్ చేసుకున్నాడు. పది లక్షల రూపాయలు కట్టి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టాడు. పది వారాలకి సుమారు పదిహేను లక్షల రెమ్యునరేషన్ కూడా అందుకున్నాడు. ఈసారి గతంతో పోలిస్తే మంచి రెమ్యునరేషన్ అందుకున్నాడు అవినాష్. ఈసారి టైటిల్ విజేతగా నిఖిల్ నిలిచారు. తర్వాత ఫస్ట్ రన్నరప్గా గౌతమ్ నిలిచారు. టైటిల్ విజేతకి యాభై ఐదు లక్షల రూపాయల ప్రైజ్ మనీతో పాటు ఒక కారును కూడా అందించారు బిగ్ బాస్. అలాగే మంచి రెమ్యునరేషన్ కూడా పొందాడు నిఖిల్. నిఖిల్కి అలాగే ఫస్ట్ రన్నరప్ గౌతమ్కి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. అవినాష్ గేమ్తో అదరగొట్టాడని, మంచి ఎంటర్టైన్మెంట్ అందించాడని ప్రతి ఒక్కరు కూడా అతన్ని అభినందిస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.